హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మనమైతే ఈరోజు పప్పులు బియ్యం నానబెట్టే టెన్షన్ లేకుండా అప్పటికప్పుడు జస్ట్ పదే పది నిమిషాల్లో అయితే దోశ అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి, దోశ అయితే చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం నార్మల్గా బియ్యం మినపప్పు పెట్టుకొని దోశ చేసుకొని తింటాం కదా, దానికన్నా టేస్ట్ ఎక్కువనే ఉంటుంది కానీ తక్కువ అయితే ఏమి ఉండదండి. మరి ఈ ఎటువంటి పప్పులు బియ్యం నానబెట్టకుండా మరి దోశలు ఏ విధంగా చేసినా అనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఇక్కడ ఒక గిన్నె అయితే తీసుకున్నా, తర్వాత ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్నా. తర్వాత అదే కప్పుతోటి అయితే సగం కప్పు బొంబాయి రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ అయితే వేసుకున్నా. తర్వాత మళ్ళీ అదే కప్పుతోటి ఒక కప్పు శనగపిండి అయితే తీసుకున్నా. తర్వాత ఈ మూడు ఇటినైతే ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా ఒక వన్ మినిట్ అయితే ఈ మిక్సీ అయితే పట్టుకోవాలి. ఎందుకు అనంటే బొంబాయి రవ్వ రవ్వలాగా ఉంటుంది కదా, అది కొంచెం పిండిలాగా కావాలి, అందుకోసమని బ బరకగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు పట్టుకున్నదంతా మళ్ళీ అదే గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. ఇప్పుడు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో తర్వాత టమాటాలు ఆలుగడ్డలు రెండు కలిపి మనం ఏ కప్పుతోటి అయితే పిండి అయితే తీసుకున్నామో అదే కప్పు నిండా అయితే రెండు టమాటాలు ఒక ఆలుగడ్డ కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇంక ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంక ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇదంతా ఈ పిండిలోకైతే కలుపుకోవాలి. తర్వాత మిక్సీకి మనం మిక్సీ పట్టుకున్నది పిండి ఉంటుంది కదా, ఇంక ఇప్పుడైతే చేయితోటి అయితే వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు బాగా పులిసిన పెరుగు అయితే బాగుంటుంది, దోశ అయితే మంచిగా అవుతుంది వస్తుంది. పులిసిన పెరుగు లేకుంటే మనం నార్మల్గా పెరుగు ఉంటుంది కదా, అదైతే వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. కంపల్సరీ వంట సోడా, ఎందుకంటే ఇన్స్టెంట్గా దోశ వేస్తున్నప్పుడు కంపల్సరీ వంట సోడా అయితే వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి, రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకొని ఇంక ఇప్పుడైతే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చండి. నేనైతే వెజిటేబుల్స్ అయితే ఏం వేసుకుంటలేను, జస్ట్ ప్లెయిన్గా మాత్రమే వేసుకుంటున్నా. ఇంక ఇప్పుడు వాటరు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ అయితే పిండి అయితే కలిపి పెట్టుకోవాలి. మనం నార్మల్గా దోశ పిండి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అట్లానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. చూసిన పిండి అయితే ఇంకా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని దీన్ని పక్కనైతే పెట్టుకుందాము. ఫస్ట్ అయితే చట్నీ అయితే వేసుకుంటున్నా. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న బాండి అయితే పెట్టుకుంటున్నా. ఇప్పుడు బాండి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇక్కడ నేను సగం స్పూన్ మాత్రమే ఆయిల్ అయితే పోసుకుంటున్నా. మనము ఎప్పుడు పల్లి చట్నీ కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా ఉల్లిపాయ చట్నీ అయితే చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి అసలు. దీన్నే రెడ్ చట్నీ కూడా అంటారు. తర్వాత ఒక ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకొని అయితే ఫస్ట్ అయితే వేసుకోవాలి.
తర్వాత ఉల్లిగడ్డ ఒక టూ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి, నూనెలో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇది మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు అయితే ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఉల్లిగడ్డ అయితే లైట్గా అయితే మగ్గింది కదా. ఇప్పుడు రెండు టమాటాలు తీసుకొని పెద్ద ముక్కల్లా కట్ చేసుకొని అయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి గంటెతోటి. తర్వాత గంటె తీసేసి ఇంక ఇప్పుడు మూత అయితే పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇది ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత తెరిచి చూస్తే లైట్గా అయితే మగ్గినట్లయితే అనిపిస్తుంది కదా. మళ్ళీ ఒకసారి అయితే గంటెతోటి అయితే కలుపుకుందాము. తర్వాత ఇక్కడైతే ఒక హాఫ్ స్పూను పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే గంటెతోటి అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే టూ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. దానికోసం మూత అయితే పెట్టుకోవాలి. ఇంకా ఆల్మోస్ట్ అయితే ఇప్పుడు టమాటా ఉల్లిగడ్డ అయితే మంచిగా అయితే మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి కిందికి అయితే దించుకోవాలండి. ఇంకా తర్వాత ఇది పూర్తిగా అయితే చల్లారాలి. ఇంకా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇంక ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ టమాటా ఉంటుంది కదా, ఇప్పుడు ఇందులో అయితే మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఐదు ఆరు ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. నేను మిక్సీ పట్టుకున్న తర్వాత చూపిస్తా చూడండి. ఇంక ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలకైతే వేసుకోవాలి. ఇంక ఇప్పుడు మొత్తం అయితే గిన్నెలకైతే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఉప్పు కరెక్ట్గా సరిపోయిందో లేదో టేస్ట్ అయితే చూసుకోవాలి. ఉప్పు తక్కువైనట్లయితే ఉప్పు అయితే ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకొని కలుపుకోండి. ఫైనల్గా అయితే నేను ఇక్కడ పోపు అయితే పెట్టుకున్నా. ఇంకా పోపు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అయితే వేసుకుంటున్నా. ఇంకా మొత్తానికైతే ఉల్లిపాయ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ వీడియో చూసి ఈ చట్నీ అయితే తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇంక ఇప్పుడైతే చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత ఇప్పుడు దోశ అయితే వేస్తున్నా. ఇప్పుడు దోశ వేసుకోవడానికి స్టవ్ అయితే ఆన్ చేసుకొని దోశ పెనం అయితే చాలా బాగా వేడి చేసుకోవాలి. తర్వాత వేడి అయిన తర్వాత కొద్దిగా వాటర్ చిలకరించుకొని బట్టతోటి తుడుచుకున్న తర్వాత వితౌట్ ఆయిల్, అంటే ఆయిల్ లేకుండానే పిండి అయితే వేసుకుంటున్నా చూడండి. దోశ అయితే చాలా చాలా బాగా వస్తుందండి. ఇంకా ఈ విధంగా అయితే వేసుకున్న తర్వాత పైన అయితే ఒక రెండు మూడు చుక్కలు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత పైన అయితే ఒక టూ త్రీ మినిట్స్ అయితే మూత పెట్టుకొని ఇంకా మగ్గించుకోవాలి.
తర్వాత టూ త్రీ మినిట్స్ తర్వాత చూస్తే నేను మూత తెరిచి చూస్తే దోశ అయితే మంచిగా కుక్ అయిందండి. ఇప్పుడైతే తీసుకుంటున్నా. దీన్ని రెండు వైపులా కాల్చుకోవచ్చు, కానీ నేనైతే ఇక్కడ ఒకవైపు మాత్రమే కాల్చుకుంటున్నా. చూడండి ఎంత బాగా మంచిగా ఎర్రగా అయితే కాలింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లకు అయితే తీసుకుంటున్నా. నెక్స్ట్ రెండో దోశ కూడా అయితే వేసుకోవడానికి ఫస్ట్ అయితే నీళ్ళు చిలకరించుకొని బట్టతోటి అయితే తూడ్చుకున్న తర్వాత మంట సిమ్లో పెట్టుకొని అప్పుడు దోశ పిండి అయితే వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని దోశ పిండి వేసుకోవద్దండి, రౌండ్గా అనుకోవడానికి మొత్తం అతుక్కుపోతుంది. అందుకోసమని మంట అనేది సిమ్లో పెట్టుకొని దోశ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అప్పుడు మంట అనేది పెద్దగా పెట్టుకోవాలి. పైనంగా ఒక రెండు మూడు చుక్కలు ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మంచిగా కుక్ అయింది కదా. ఇప్పుడు చూడండి, ఇంకా ఈ విధంగా నేను అన్ని దోశలు అయితే వేసుకున్నా అండి. చూసితే చాలా చాలా బాగా వచ్చింది కదా. ఇంకా చూసిండ్రు కదా ఫ్రెండ్స్, నేనైతే ఎక్కడా పప్పులు లేకుండా అసలు బియ్యము మినపప్పు ఏ పప్పులు నానబెట్టే టెన్షన్ లేకుండా నేనైతే ఇన్స్టెంట్గా జస్ట్ పదే పది నిమిషాల్లో దోశ అండ్ చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియో అయితే చూపించిన కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇక్కడైతే నేను టేస్ట్ అయితే చూస్తున్నా, చాలా చాలా బాగా వచ్చిందండి. చట్నీ కూడా చాలా బాగా వచ్చింది. ఎప్పుడు పల్లి చట్నీ కొబ్బరి చట్నీ కాకుండా అప్పుడప్పుడు ఈ ఉల్లిపాయ చట్నీ చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దోశ కూడా అయితే చాలా బాగా వచ్చింది. అసలు మనం పప్పులు బియ్యం నానబెట్టే టెన్షన్ లేకుండా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈ దోశలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ప్లీజ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.